టీవీ ఫైవ్ సీఈఓ మూర్తి యొక్క వివాదం దాదాపు అందరికి తెలిసే ఉంటుంది. ఇద్దరు భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవను ఆసరాగా చేసుకొని దానిలోకి ఇన్వాల్వ్ అయి అక్కడ ఏం జరిగింది, ఏ విధంగా ఆ వీడియోలు బయటకు వచ్చినాయి, వాళ్ళ ఇంట్లోకి ఎందుకు పోయినాడు, దాని మీద ఎవరేం మాట్లాడినారు, అంతకుముందు టీవీ ఫైవ్ స్టూడియోలోకి వచ్చి ఎవరైతే ఈ యొక్క గౌతమి చౌదరి కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ ధర్మ మహేష్ గురించి ఏం మాట్లాడించింది, ఈ వివాదం అంతా మనకు తెలుసు. తాజాగా నిన్న టీవీ ఫైవ్ సీఈఓ మూర్తి మీద హైకోర్టు కేసు ఫైల్ చేయమని ఆర్డర్ ఇచ్చింది. ఇంతకుముందు ఎవరైతే భార్యాభర్తల్లో ఉన్నటువంటి భర్త అయినటువంటి ధర్మ మహేష్ కేసు ఇచ్చిండు పోలీస్ స్టేషన్లో, కానీ ఎవరు తీసుకోలేదు. చివరకు కోర్టును ఆశ్రయించడం వల్ల ఖచ్చితంగా తప్పని పరిస్థితిలో తప్పక కేసు ఫైల్ చేయాల్సినటువంటిది వచ్చింది. సరే, దీంట్లో మూర్తి ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంది ఏందనే విషయం పక్కన పెడితే, దీనిపైన మూర్తి గారు నిన్న స్పందించిండు. ఆయన ఏం స్పందించిండో ఒక రెండు నిమిషాలు విని తర్వాత మనము దీని మీద ముందుకెళ్దాం.
నా మీద కుట్ర జరుగుతోంది కొద్ది రోజులుగా. ఒక సినిమా హీరో, ఒక ఇన్ఫ్లుయెన్సర్ భార్యాభర్తల మధ్య ఇష్యూస్ ఉండి వాళ్ళు కేసులు పెట్టుకుని కొంతకాలంగా ఇద్దరు వేరువేరుగా విడివిడిగా ఉంటున్నప్పుడు దానికి సంబంధించి నేనేదో ఎంటర్ అయ్యి నేనేదో బ్లాక్మెయిల్ చేసి టెలిఫోన్ ట్యాపింగ్ చేసి పది కోట్లు డిమాండ్ చేశానట. గతంలోనే దానికి సంబంధించిన అసలు స్టోరీలన్నీ అన్ని మీడియాల్లో వచ్చాయి, టీవీ ఫైవ్లో కూడా వచ్చాయి. బట్ దీని వెనక వైసీపీ భారీ కుట్ర ఉంది. ఒక వైసీపీ ఎమ్మెల్సీ దగ్గరుండి ఆ హీరోతో, హీరో తండ్రితో నా మీద విపరీతమైన ఆరోపణలు చేయించారు. ఎందుకు? ఆ కుటుంబం నాకు తెలుసు అని. అంటే ఆ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు, దూర బంధువు, ఒక జర్నలిస్ట్ మిత్రుడు నాకు వాళ్ళని పరిచయం చేశారు ఒక ఐదారు నెలల క్రితం. ఆమె తల్లి టీచరు, ఉద్యమాల్లో పనిచేసిన వైసీపీ హయాంలో వ్యతిరేకంగా నేనంటే అభిమానం కాబట్టి అప్పట్లో నా దగ్గరకు వచ్చి రాఖీ కట్టిన విషయం నాకు తర్వాత గుర్తు చేశారు.
A choice made by thousands of.
విన్నారు కదా. సరే, ఇంకా చాలా చెప్పిండులేండి. దీని వెనుక కూడా వైఎస్ఆర్సీపీ ఉందంట, అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారంట, ఆ పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్సీ దీని వెనుకల్లా ఈ తతంగం అంతా నడుపుతున్నాడంట. ఇందుకే ఇందుకే అనేది బహుశా ఎల్లో మీడియా అని ఇంకా రకరకాల పేర్లతో అనడం తప్పేం లేదు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడో ఏదో ఒక టీవీలో సీఈఓనో జర్నలిస్టునో ఏదో పనిచేస్తున్న వ్యక్తిని ఎందుకు టార్గెట్ చేస్తారు?
టార్గెట్ చేయాలనుకుంటే మీ సంస్థకు సంబంధించి మీ సంస్థ ఎండీ మీద చేస్తారు కానీ నిన్నెందుకు టార్గెట్ చేస్తారు? మీ సంస్థ ఉంది, మీ సంస్థ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడొద్దు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడొద్దు అనేటువంటి ఒక మాట చెప్తే నువ్వు జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకంగా మాట్లాడేటువంటి ధైర్యం నీకుందే? అది కాదు కదా. మీడియా సంస్థలే దురుద్దేశాలతోనో ఇంకొక ఉద్దేశాలతోనో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి. అలాంటప్పుడు ఒక చిన్న దాంట్లో పనిచేస్తున్న ఒక ఉద్యోగి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతే ఇన్వాల్వ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందే? చూడండి, ఈ రాష్ట్రంలో ఏమి జరిగినా కూడా దాని వెనుకల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇదే కదా దుర్మార్గం అంటే. ఇందుకే జనరల్గా ఒక పారి ఏమనిపించిందంటే వ్యక్తిగత విషయాల్లో మిగతా వాళ్ళ విషయాల గురించి వీడియోలు చేయడం ఎందుకు, అంత అవసరం ఏముంది, ఆల్రెడీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వస్తుంది, దాని విషయం అందరికీ తెలుస్తుంది అనిపిస్తుంది. కానీ కొన్ని చూసినప్పుడు ఖచ్చితంగా మన వైపు నుంచి కూడా మనం చెప్పక ఉండలేనటువంటి పరిస్థితి వచ్చింది. ఇంకా చాలా మాట్లాడిండు. ఏం మాట్లాడిండు? ఇప్పుడు సమస్య ఏంది? ఎవరైతే ఆ సినిమాకు సంబంధించినటువంటి ధర్మ మహేష్, ఆయన భార్య గౌతమి చౌదరికి సంబంధించినటువంటి వివాదం అది. సరే, దాంట్లో నువ్వు ఎందుకు ఇన్వాల్వ్ అయినవో ఏమో అది నీకే తెలియాలి. ఎందుకంటే వీళ్ళ యొక్క అంశము ఒక టీవీ ఫైవ్లోనే కాదు, ఆ బిగ్ టీవీలో వచ్చింది, ఇంకొకటి ఏదో టీవీలో వచ్చింది, చాలా టీవీలలో వచ్చింది. కానీ ఆ టీవీలలో ఉన్నటువంటి సీఈఓలు కానీ లేదా ఆ టీవీలో పనిచేస్తున్న జర్నలిస్టులు కానీ ఎవరు కూడా వీళ్ళ యొక్క పర్సనల్లో ఎవరు కూడా జస్ట్ డిబేట్ జరిపిందే తప్పక వాళ్ళ ఇంట్లో పోయి తినడము, వాళ్ళ ఇంట్లో ఫంక్షన్లో పోవడము, వాళ్ళతో మాట్లాడడము, రాఖీలు కట్టించుకోవడము, ఎవరైతే గౌతమి చౌదరి ఉందో వాళ్ళ తల్లి చేత రాఖీ కట్టించుకోవడము, ఆమెను అక్క అనడము, ఆమెను అక్క అన్న తర్వాత ఏమేమవుతుందని రకరకాల ప్రశ్నలు రావడము, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. వాస్తవంగా ఏంటంటే అందరూ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఖచ్చితంగా మూర్తి ఇన్వాల్వ్మెంట్ ఉంది. అలాంటి ఇలాంటి ఇన్వాల్వ్మెంట్ కూడా లేదు, చాలా చాలా డెప్త్గా ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఒకవేళ మూర్తి ఆ కుటుంబాన్ని కలపాలన్నా, ఆ కుటుంబానికి ఆప్తుడుగా వివాదాన్ని పరిష్కరించాలనేటువంటి ఉద్దేశం ఉంటే టీవీ స్టూడియో బయట చేసుకో, లేదు లీగల్గా వెళ్ళి వాళ్ళకి సహాయం చెయ్యి, లేదు బయట ఏదైనా పంచాయతీ ద్వారా సహాయం చెయ్యి. నీకు ఎటు అధికార పార్టీ అండదండలు ఉన్నాయి కదా, ఆ పార్టీ ద్వారా నువ్వు ఏదన్నా వాళ్ళు కూర్చోబెట్టి పెద్దల చేత వాళ్ళు పంచాయతీ చెయ్యి. అంతేగాని అక్కడ ఒకరికి ఒత్తాసు పలుకుతూ, అంటే ఎవరైతే గౌతమి చౌదరి ఉందో ఆమెకు ఆమె తల్లిదండ్రులకు ఒత్తాసు పలుకుతూ నీ డిబేట్లకి తీసుకొచ్చి అటుపైన వాళ్ళ భర్తను తప్పుడు వ్యక్తిగా చూపించే ప్రయత్నం చేయడము కొంచెమైనా కరెక్టేనా? ఒకవేళ వాళ్ళ భర్త తప్పుడు వ్యక్తి అయిండొచ్చు, కాకపోవచ్చు. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే ఈ వివాదాన్ని గందరగోళం చేయాలి, సమాజం ముందల ఇంత స్థితికి తీసుకురాకుండా ఉండాలి అనేటువంటి ఆలోచన ఒక వ్యక్తికి నీకు ఉండింటే ఎందుకు నువ్వు టీవీ స్టూడియోలోకి తీసుకొస్తావు? అంటే ఇది ఒక రచ్చ చేయాలి, దీని ద్వారా వీళ్ళందరూ అంటున్నట్టు ఏదో వ్యక్తిగత స్వార్థమో ఇంకోటి ఇంకోటి ఏదో మొత్తానికి ఆశించు నువ్వు. చివరకు మీరు ఏం చేసిండ్రు?
ఇప్పుడు దాకా మీ మీడియాలో నువ్వు ఇంతకుముందు ఏబిఎన్లో ఉన్నప్పుడు కానీ ఇంకా వివిధ రకాల మీడియా సంస్థలు ఉన్నప్పుడు, ముఖ్యంగా ఏబిఎన్లో ఉన్నప్పటి నుంచి నువ్వు మొదలుపెట్టిందంతా ఇలాంటి వ్యవహారాలే. నువ్వు ఏదన్నా న్యూస్ చెప్పినావంటే అది సమాజానికి ఉపయోగపడే సెన్సేషనల్ న్యూస్ కానీ దాని మీద డిబేట్లు ఇంతవరకు ఎప్పుడు లేవు. అదో జగన్మోహన్ రెడ్డి కుటుంబం అట్టద్ది, వాళ్ళ ఇంట్లో ఆడోళ్ళు ఇట్టేటోళ్ళు, మగవాళ్ళు ఇట్టేటోళ్ళు, వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళు ఇట్టేటోళ్ళు, లేదు ఇంకో కేసీఆర్ ఇంట్లో ఇట్టేటోళ్ళు, చిరంజీవి ఇంట్లో ఇట్టేటోళ్ళు, ఇలాంటి మాటలు ఇలాంటి వల్ల నువ్వు హైలైట్ అయినవే తప్పక బేస్గా సబ్జెక్ట్ ఉండేటువంటి అంశంతో ఏ రోజు కూడా నువ్వు డిబేట్లు పెట్టలేదు, ఆ విధంగా నీకు పేరు కూడా రాలేదు. సరే, అదంతా పక్కన పెడదాం. ఇప్పుడు మూర్తి ఏమంటున్నాడు, నేను తప్పు చేస్తే నాకు ఉరేని తీయండి, నేను ఎటువంటి తప్పు చేయలేదు, అందుకే మా చైర్మన్ కొండంత అండ ఉండాడు అంటున్నాడు. నిజమే, ఎందుకంటే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఒక కొండ కదా, ఆ కొండ దగ్గర ఆ మహానుభావుని చైర్మన్గా పెట్టడం, అలాంటి వ్యక్తి నీకు అండ ఉండడం ఇదే పెద్ద ఆశ్చర్యం కూడా లేదు, అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈరోజు ఈ పనులన్నీ నువ్వు చేస్తున్నావంటే అది మీ కొండ నీకు అండగా ఉన్నటువంటి మీ యొక్క చైర్మన్దే తప్పు, నీది పెద్ద తప్పు కూడా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. సరే, వ్యక్తిగతంగా తప్పు అయినా కూడా ఇంత బహాటంగా ఒక ఫ్యామిలీ విషయాన్ని ఈరోజు సమాజంలో ఇన్నిన్ని విషయాలు ప్రజలకు ఉపయోగపడేటువంటి వాటి మీద చర్చ పెట్టకుండా ఒక ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తులకు సంబంధించిన అంశాన్ని తెచ్చి నువ్వు టీవీ డిబేట్ పెట్టినావంటే నిజంగా మీ చైర్మనే పనికిమాలినోడు. మీ చైర్మన్ మీద చర్యలు తీసుకోవాలి తప్పక నీ మీద ఏముంది, ఆడ ఉద్యోగివి నువ్వేముంది. ఇది మాట్లాడుతూనే ఇంకా మూర్తి ఏమన్నాడు ఇదే వీడియోలో, నిన్న నేనేదో పది కోట్లు డబ్బు డబ్బులు డిమాండ్ చేసినానని, వాళ్ళ భర్త లేనప్పుడు పోయి వాళ్ళ ఎంగిలి ప్లేట్లు అన్నం తిన్నానని, సలాడ్ తిన్నానని ఇలా రకరకాలు అంటుండ్రు. అది కరెక్ట్ కాదు, దాని వెనుకలంగా చాలామంది ఉండ్రు, వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉండ్రు, ఒంటరిగా నేను పోలేదు, వాళ్ళందరూ ఉండగానే మాట్లాడినా ఆ అమ్మాయి వయసు ఎంత, నా వయసు ఎంత, ఆ ప్లేట్తో ప్లేటు పంచుకున్నాడు, ఇంకా తర్వాత ఏదో పంచుకోవాలని ఆశపడుతున్నాడని మూర్తిని అన్నాడు. సరే, ఇవన్నీ ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ నీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి, జగన్మోహన్ రెడ్డి గురించి, జగన్మోహన్ రెడ్డి కుటుంబం గురించి నీకెందుకు? జగన్ అధినేత జగన్మోహన్ రెడ్డి ఉన్నాడంట, దాని వెనకాల ఒక ఎమ్మెల్సీ ఉన్నాడంట అంటూ అంత తాగలే. ఆ రోజు చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు ఇంటికి వెళితే తినడానికి ప్లేటు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ప్లేటు కాకుండా చిరంజీవి ఏమన్నా హైదరాబాద్ నుంచి వచ్చ వచ్చా ఒక సంచిలో ఏమన్నా తెచ్చుకున్నాడని ఆ అంశాన్ని ప్రస్తావిస్తూ, మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారి ఇంటికి పోయినప్పుడు అప్పుడేమైనా కేసీఆర్ ఇచ్చినటువంటి ప్లేటు కాకుండా జగన్మోహన్ రెడ్డి ఒక సంచిలో ఏమైనా ప్లేట్ ఎత్తకపోయిండా అని, మళ్ళా ఇంకొకటి రోజా గారి ఇంటికి కేసీఆర్ గారు వెళ్ళినప్పుడు రోజా గారు ఇచ్చినటువంటి ప్లేటు కాకుండా కేసీఆర్ గారు ఏమైనా ఒక సంచిలో వేసుకొని ప్లేట్ తీసుకుపోయిండా అని, ఇలాంటి సంబంధం లేని అంశాలు నువ్వు ఎందుకు ప్రస్తావిస్తుండవు? నీకు ఎందుకు అంత కడుపుమంట, ఎందుకు ఆక్రోశం? అక్కడే తెలిసిపోతుంది నువ్వు నిజంగా తప్పు చేసినావనేది. ఈరోజు నీకు సంబంధించిన అంశము ఎవరి ప్లేట్లో గురించి ఎవరి గురించి నీకెందుకు? నీ చేత అయితే నువ్వు చెప్పు. ఆ బాధితుడు అడుగుతున్నాడు కదా, అరే బాబు నేను లేనప్పుడు నా ఎంగిలి ప్లేట్లో నువ్వు ఎందుకు తిన్నవరని అడుగుతున్నాడే, దానికి సమాధానం చెప్పుకో. కోర్టులో నిరూపించుకొని అంటాడో కదా, నేను కోర్టులో ఫైట్ చేస్తాను, చేయి ఫైట్.
కోర్టులో ఫైట్లు ఎట్లా ఉంటాయి మనకు తెలియదా? కానీ నైతికంగా జరగాల్సినటువంటి ఒక అపకీర్తి అయితే వచ్చి పడింది కదా. ఈ రాష్ట్రంలో, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇన్ని మీడియా ఛానల్స్, ఇంత మీడియా అధిపతులు, ఇంత పెద్దోళ్ళు, ఇంత ప్రభుత్వాధినేతలు ఉండగా నువ్వు పెద్ద పుడింగిలాగా నీ దగ్గరకు వచ్చి పోనీ ఏమైనా సమస్యలు పరిష్కరించినవా? ఇంకా ఇద్దరిని దూరం చేసి నువ్వు వ్యక్తిగతంగా ఏం స్వార్థం ఆలోచించి నువ్వు ఎవరికి తెలియదు, కానీ పైనున్న శ్రీకృష్ణ పరమాత్మకే తెలియాలి. ఎందుకంటే ఆయనకి ఇట్లాంటి బాగా తెలుస్తాయి ఇలాంటి విషయాలు. దీంట్లో మళ్ళీ రాజకీయాలు లాగడం, మళ్ళా ఇక్కడ ఎక్కట్లా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇక్కడ కూడా తల్లిని చెల్లిని బయటకు పంపించిందంట. వారిని నీ ఎంగిలి ప్లేటుకు జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి ఏం సంబంధం ఉందిరా? అందుకే మిమ్మల్ని అనేది, మిమ్మల్ని ఒక పారి ఏమనిపించింది అంటే ఎందుకు లేబ్బా ఏదైనా సబ్జెక్ట్ మీద వీడియోలు చేసుకుందాం మనకు ఎందుకులే అనిపిస్తుంది. కానీ ఇంత దిగజారి ఇంత చెత్త మాటలు మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా మీకు ఈ ఏదో ఒక రూపంలో మీకు బుద్ధి రావాలంటే ఖచ్చితంగా ఇటువైపు నుంచి కూడా మాట్లాడాలి. ఈరోజు నువ్వు పక్కా తప్పు చేసినావని తెలుస్తుంది, ఎవడో ఎంగిలి ప్లేట్ అన్నం తిన్నావంటుంది, ఎవరో ఎంగిలి ప్లేట్ ఎంగిలి కంచం పంచుకున్నావు, తర్వాత ఏదో పంచుకోవాలని ఆశపడినావంటున్నారు. ఇలాంటి దుర్మార్గుడివి ఈరోజు నీ మీద వచ్చేసరికి నా మీద కుట్ర జరుగుతుంది, ఇంత బాధపడుతుండవే. అసలు నువ్వు పుట్టిందే కుట్రతోనే కదా, నీ జర్నలిజమే కుట్ర కదా, నువ్వు మాట్లాడుతున్న మాటలే కుట్ర కదా. ఎన్ని కుట్రలు జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళ కుటుంబం మీద మీరు చేయని కుట్రలు, మీరు మాటలు మాట్లాడు ఏం మాట్లాడింది మీరు? ఎక్కడెక్కడో తెలియని సంబంధాలు వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ గురించి మగవాళ్ళ గురించి బాహాటంగా ఇంతవరకు చరిత్రలో ఎక్కడ ఉండదు. రాజకీయంగా ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుని చూసినాం, కానీ ఆ ఆరోపణలే ఆధారంగా చేసుకొని ఆ అంశాన్ని డిబేట్లలో పబ్లిక్గా పెట్టినటువంటి దుర్మార్గులే మీరు. మిమ్మల్ని మంచి అంటారా? మీకు మంచి ఆలోచనలు వచ్చాయా? అంటే ఒకటి ఉందిలేండి, ఈడ ఆడ ప్రభుత్వం మందే ఈడా మంది ప్రభుత్వం కాబట్టి మూర్తికి పెద్దగా అలా తప్పని పరిస్థితుల్లో అరెస్ట్ చేసినా బెయిల్ మీద వచ్చాడు, తర్వాత జరిగేటన్నీ జరుగుతాయి. ఏం జరిగినా కూడా ఇంత దుర్మార్గమైనటువంటి వ్యక్తుల ఆలోచనలు ఉండవు. సరే, మీరు ఏదో నువ్వు సచ్చినవు, వాళ్ళతో ఏదో నీ బంధాలు ఎవరికి మాకేం అవసరం లేదు, నువ్వు ఎవరితో తిరుగుతే ఏముంది, ఎక్కడుంటే ఎవరికి అవసరం ఏముంది, అసలు నువ్వు ఉంటేనేమి లేకపోతే మాకేముంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇక్కడ కూడా నీకెందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డితో అంటే ఈ మాట అనడం వల్ల ఎవరైనా ఉంటారు కదా ఒకరిద్దరు, అది కూడా అది ఏం స్టేట్మెంట్ ఇస్తున్నాడు, నన్ను నమ్మేవాళ్ళు అంటున్నారు. అదేం నిజమే, నిన్ను నమ్మేవాళ్ళు మాత్రం ఈ మాటలు నమ్ముతారు, మిగతా వాళ్ళందరికీ తెలుసు. ఈ ధర్మ మహేష్ గౌతమి చౌదరి మధ్య జరిగినటువంటి తతంగము ఇటువైపు ధర్మ మహేష్కి సంబంధించిన కుటుంబం కానీ, ఇటువైపు గౌతమి చౌదరికి సంబంధించిన కుటుంబం కానీ, వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వివిధ మీడియా ఛానల్స్లో వివిధ ప్లాట్ఫామ్ మీద ఏ విధంగా మాట్లాడిండ్రు, నువ్వు ఏం చేస్తున్నావు అంతా కూడా తెలుసు. చూద్దాం, ప్రజలు బాగా ఆలోచించాలి మరి.